డైవర్ట్ అయిపోయింది లేదా రాయలసీమలో ఓటింగ్ డైవర్ట్ అయిపోయింది.
సార్, ఇప్పుడు ఈ మొత్తం సీనేరియో, ఈ మూడు గ్రాడ్యుయేట్ ఎన్నికల ఫలితాలని ఒక సాధారణ కార్యకర్త ఎలా అర్థం చేసుకోవాలి మూడు ముక్కల్లో?
అంటారు కానీ tdp వాళ్ళు తమకు అనుకూలంగా ఏదో కొంత ఊపిరి పీల్చుకుని మనం ఇంతవరకు మాకు గెలుపు వాసన లేదు 2023 నుంచి అని చెప్పేసి కొంచెం రిలీఫ్ లో ఫీల్ అవుతారు. రెండోది ఏంటంటే మనం ఒక్కరమైతే గెలువు, మనకు ఇంకొంతమంది కలవాలనే అభిప్రాయం tdp క్యాడర్ లో ఉంటది.
ఓకే, ఉంటుంది.
అది దానివల్ల మేము గెలిచాము, ఇక్కడ tdp జనసేన అందరు కలిస్తే తప్ప మనం గెలవలేము అనేది మళ్ళీ వాళ్ళకు అభిప్రాయం వస్తుంది.
ఓకే,
వైసీపీ క్యాడర్ కు మాత్రం అరే ఇక్కడ ఒక అలర్ట్నెస్, ఒక వాళ్ళు కూడా ఓటర్లే వాళ్ళకు, వాళ్ళ వల్లనే ఇన్ని ఇన్ని ఓట్లు వస్తున్నాయని కూడా అర్థం చేసుకోవాలి.
అవును.
1 లక్ష ఓట్లు గ్రాడ్యుయేట్ ఓటర్లు ప్రభుత్వానికి అంటే ఓటు వేశారు అంటే వాళ్ళు డబ్బులు ఇవ్వచ్చు అవి ఇవ్వచ్చు, కానీ అన్ని పార్టీలు ఇచ్చి ఉంటాయి అక్కడ నాకు తెలిసి. ఎందుకంటే మనం కూడా చూసాం కదా క్లోజ్ గా, అన్ని పార్టీలు కాదు, వాళ్ళు రెక్ పవర్ తక్కువ.
ఓకే ఓకే.
అక్కడ పోటీ చేసిన పార్టీలు అయితే అన్ని కూడా ఇస్తాయి.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని latest videos కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.